జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. ఈరోజు భాద్రపద పౌర్ణమి తిథి కావున మన స్వామివారికి ఇప్పటివరకు కూడా చాలా అంగరంగ వైభవంగా పంచామృత అభిషేకాలు, సుగంధ ద్రవ్యాలతో కూడిన అభిషేకాలన్నీ కూడా చాలా బాగా జరిగింది. మన వైభవ వెంకటేశ్వర స్వామివారికి ఈ యొక్క అభిషేక సేవ అనేది ఈరోజు ఇప్పుడే పూర్తయింది. స్వామివారి ఏకాంత సేవలో ఉన్నారు. అయితే వాస్తవానికి మీ అందరితో కూడా మన శ్రీవారి దాసుడు కుటుంబ సభ్యులతో ఒక ముఖ్యమైన విషయాన్ని మీ అందరితో పంచుకుని ఆనందపడదాం అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు లేట్ అయిపోయింది. యాక్చువల్గా నేను చేయడం కూడా కొన్ని కారణాల వల్ల లేట్ అయ్యింది. విషయం ఏంటంటే మన శ్రీవారి దాసుడు యూట్యూబ్ ఛానల్ 1,00,000 సబ్స్క్రైబర్లు దాటింది. మీ అందరి ప్రోత్సాహం వల్ల, కేవలం మీ అందరి ప్రోత్సాహం వల్ల ఇది జరిగింది. మీరందరూ కూడా ఎంతో నమ్మకంగా సబ్స్క్రైబ్ చేసుకుని 10 మందికి షేర్ చేసి ఈ యొక్క రెమెడీస్, పరిహారాలు మీరు పాటిస్తున్నారు. ఎంతోమంది, చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వేల మంది అని చెప్పచ్చు. ఎందుకంటే నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది. మన ఆలయం విశాఖపట్నం వెంకోజీపాలెంలో ఉంది. వెతుక్కుని వెతుక్కుని పాపం వచ్చి దంపతి సమేతంగా వచ్చి స్వామి దర్శనం చేసుకుని నన్ను కలిసి వాళ్ళ యొక్క ఆనందాన్ని నా దగ్గర వ్యక్తపరుస్తున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది రావడం జరిగింది. వారి వారి యొక్క పరిహారాలు ఏం పాటించారు, ఏది సక్సెస్ అయ్యింది అనేది కూడా నాతో పంచుకుని చాలా సంతోషం వ్యక్తం చేసి కృతజ్ఞతాభావం తెలుపుతున్నారు నాకు. అదంతా కూడా స్వామివారి దయ తప్ప నాది అసలు ఏదీ లేదు ఈ విషయంలో. మన ఋషులు ఇచ్చిన వాంగ్మయంలోంచి స్వామివారి దయ వల్ల, మా గురువుల దయ వల్ల తీసి నేను 10 మందికి చెప్పడం తప్ప నేను చేసింది ఇందులో ఏం లేదు. కానీ మీరందరూ మన శ్రీవారి దాసుడు అనే యూట్యూబ్ ఛానల్ కుటుంబంలో జాయిన్ అయ్యి సబ్స్క్రైబ్ చేసి, షేర్స్ చేసి 10 మందికి పంపించి ఎంతో సపోర్ట్ చేశారు. దానికి నేను ఎంతో మీ అందరికీ కూడా కృతజ్ఞతాభావంతో ఉంటాను. ఇదే విధంగా ఇంకా మున్ముందు ఇంకా పరిహారాలు తెలుపుతూ ఉంటాను. ఇదే విధంగా సపోర్ట్ చేయండి. శ్రీకృష్ణ పరమాత్ముడికి భక్తులే ఇష్టం, మీ అందరికీ తెలిసిన విషయమే. నారదుడు ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఏ ఇంటికెళ్ళినా శ్రీకృష్ణుడే ఉన్నాడు పూజా మందిరంలో, ఆయన పూజ చేస్తున్నాడు. దేనికి పూజ చేస్తున్నాడు అని చూస్తే భక్తుడి యొక్క పాదధూళికి ఆయన పూజ చేస్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడికి భక్తులంటే అంత ప్రీతి. కాబట్టి మీ అందరూ ఈరోజు భక్తులు. అదేవిధంగా మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మీ అందరి యొక్క సపోర్ట్ వల్ల నాకు వాస్తవానికి ఏదో రీచ్ అవ్వాలి, ఏదో చెయ్యాలనే టార్గెట్ అయితే ఏమీ లేదు. కానీ మీ అందరూ తీసుకెళ్ళి నిలబెట్టారు. ఈ సందర్భంగా స్వామివారికి నేను మధుర పదార్థం చక్కెర పొంగల్ నివేదన చేసి పెట్టడం జరిగింది.
ఈ యొక్క సిల్వర్ ప్లే బటన్ అనేది వచ్చింది. ముందుగా స్వామివారికి చూపించాను. స్వామివారికి చూపించిన తర్వాత మీ అందరికీ చూపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, presented to Srivari Dasudu for passing 100,000 subscribers, అంటే 1 lakh subscribers YouTube వారు మనకు పంపడం జరిగింది. ఇది కేవలం మీ వల్ల అయ్యింది తప్ప, మీ సపోర్ట్ వల్ల అయింది తప్ప నేనేదో చేసింది కాదు. చాలా సంతోషంగా ఉంది. ఇది నేను స్వామివారికి అంకితం చేస్తున్నాను, ఎందుకంటే ఆయన దాసుడుగా నేను ఇది ఆయనకే అంకితం చేస్తున్నాను. ఇక్కడే ఉంచుతాను, స్వామివారి దగ్గరే ఉంచుతాను దీన్ని, ఎప్పుడూ కూడా ఇక్కడే ఉంచుతానని చెప్పేసి చెప్తాను. అందరూ చూడండి ఒకసారి దగ్గర నుండి. చాలా సంతోషం అందరికీ కూడా. ఈ యొక్క మన కుటుంబం శ్రీవారి దాసుడు అనే ఈ యొక్క కుటుంబం ఇంకా పెద్దదవ్వాలి, ఇంకా 10 మందికి చేరి ఒక్కరికైనా మన పరిహారాలు ఉపయోగపడితే, మనం చేసిన ప్రసాదాలు వారు కూడా చూసి ఒక్కరైనా చేసి స్వామివారికి నివేదన చేస్తే అంతకుమించి ఆనందం నాకు ఇంకేం లేదు. మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. శ్రీవారి దాసుడు, నేను ఇందాక మీతో పంచుకున్న శుభవార్త ఏదైతే ఉందో దాని గురించి ఒక నిర్ణయం తీసుకున్నాను. అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అంటారు కదా, అలాగా ఏ దానం చేసినా అన్నదానం చేస్తే ఆ యొక్క ఫలితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎంతో సంతోషం చెందుతారు వారి కడుపు నిండి. అందుకని చెప్పి మన శ్రీవారి దాసుడు ఈ యూట్యూబ్ ఛానల్ కుటుంబం తరపు నుంచి మానవ సేవే మాధవ సేవ అని అంటారు కదా, అదేవిధంగా స్వామివారికే నేను అన్నం యథాశక్తి, నా యథాశక్తి అన్నం సమర్పిస్తున్నాను అని భావించి నేను స్వామివారి పేరు చెప్పుకుని ఒక 27 మందికి అయితే కనుక భోజనం ఇవ్వడం జరుగుతున్నది. ఒక విషయం ఏంటంటే, ఇది స్వోత్కర్షకో అంటే ఏదో గొప్ప చెప్పుకోవడానికి నేను అసలు ఈ వీడియో చిత్రీకరించట్లేదు. ఎందుకు చిత్రీకరిస్తున్నారు మరి అని అడిగితే కనుక, కేవలం మన కుటుంబ సభ్యులందరూ వాళ్ళందరితో నేను పంచుకోవాలని నా కోరిక. కానీ అందరూ ఎంతో దూరాభారాల్లో ఉంటారు కదా, కానీ అందరితో కలవాలనో లేదంటే అందరితో పంచుకోవాలని కోరిక. మరి కేవలం ఇలాగ వీడియోలో ఈ విధంగా ఇచ్చాను, ఈ విధంగా చేశాను అని మీకు తెలిస్తే సంతోషిస్తారని తప్ప, నాకన్నా పెద్దలు ఎంతోమంది ఎన్నో రకాల దాన ధర్మాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే నేను అసలు ఎందుకు పనిచేయను. కాబట్టి ఏంటంటే సరదాగా మీ అందరితో షేర్ చేసుకోవాలి ఈ మూమెంట్ అని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో షూటింగ్ చేస్తున్నాను. అన్నార్తులకి భోజనం పెడుతున్నాను అనమాట. అది స్వామివారు ఇచ్చిన అనుగ్రహంతో ఆయన నిర్ణయంగా భావించి చేస్తున్నాను. చాలా సంతోషం. అందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరికి కూడా మంగళాశాసనాలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఇదిగోమ్మా. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఇదిగోమ్మా. వాటర్ బాటిల్ ఇస్తాను, ఆగండి. అక్కడ రెండు ఉన్నాయి, తీసుకోండి. ఇదిగో. చెప్పాలా? వాటర్ బాటిల్ ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. ఇదిగోమ్మా. లేట్. శ్రీమన్నారాయణ, జాగ్రత్త. ఇదిగోండి, పక్కన పెట్టు. అయ్యో జాగ్రత్త.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
బాగుంది.
తినండి. లేవు.